మీరు చూస్తున్నారు వైవిఎన్ న్యూస్. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
తండోపతండాలుగా ఆడవాళ్ళందరూ కూడా ఆయన చూ లోకేష్ బాబు గారిని చూడడానికి వచ్చారు. ఆ రోజు పాపం అక్కడ ఆయన కలడానికి కుదరలేదు. ఆ రోజు ఇక్కడ ఇంట్లకి సంబంధించి ఓ పిటిషన్ తయారు చేసి ఇచ్చి ఆయన కలుద్దామని చాలామంది ఆడవాళ్ళు వచ్చారు. ఆ రోజు నిరుత్సాహపడి వచ్చేసారు అందరూ కూడా బాధపడి. దాని గురించి మేడం గారు ఒకసారి వాళ్ళందరినీ కూడా కలుస్తాను, కలిసి నేను మాట్లాడి వాళ్ళందరికీ వాళ్ళ సమస్యలు నేను వింటానని చెప్పేసి చెప్పారు. అదే మాట మా కాబోయే ఎమ్మెల్యే గారి అనిత మేడం గారిని ఆ విషయం చెప్పి ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయితే అమ్మ, మాకు ఇక్కడ సమస్యలు ముఖ్య సమస్య ఏంటంటే ఈ ముప్పై ఏళ్ళుగా అప్పుడు ఎన్టీఆర్ ఇచ్చిన కాలనీ అమ్మ ఇది. ఆ కాలనీ ఇప్పటికీ కూడా శిథిలావస్థలో పడిపోయి అసలు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అన్నట్టు వీళ్ళకి హౌసింగ్ లోన్స్ ఇచ్చినా సరే కట్టుకోలేని స్తోమతమ్మ. ఎన్నోసార్లు హౌసింగ్ లోన్స్ వచ్చాయి, అలాగే రిపేర్ సెక్షన్ కూడా అమౌంట్ వచ్చినా సరే వీళ్ళు బాగు చేసుకోలేకపోయారు. అప్పటి నుంచి కూడా ఇల్లులు అలాగే ఉన్నాయి. ఏంటంటే మీరు స్కీములు లాంటి లోన్ లాంటివి కాకుండా మన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాటిలన్నింటికి కూడా పక్కా గృహాలు కట్టించి ఎలా ఏర్పాటు చేస్తారని మేము మిమ్మల్ని కోరుతున్నామమ్మా. అలాగే డివిఆర్ రవణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ముఖ్య సమస్య హౌసింగ్ అమ్మ ఇది. అలాగే గతంలో మన తెలుగుదేశం గవర్నమెంట్లో రేషన్ కార్డులు ఒక పాస్పోర్ట్ ఫోటో రెండు ఆధార్ కార్డులు ఇస్తే మనకి రేషన్ కార్డులు వచ్చాయమ్మా. ఇప్పుడైతే ఒక రేషన్ కార్డు చేయించుకోవాలంటే పదివేల రూపాయలు అవుతుంది. రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ అడుగుతున్నారు. మన లేబర్ ఏరియాలో ఏంటంటే ఎక్కువగా లవ్ మ్యారేజెస్ జరుగుతాయి. వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ కూడా రేషన్ కార్డులు లేకుండా చాలామంది ఉన్నారు. అది వేరే సమస్య కింద ఉంది. ఇక్కడ ఇంచుమించులో యాభై మంది ఒక డెబ్బై మంది దాకా రేషన్ కార్డు లేకుండా ఉన్నారు. అదే కాకుండా ఇక కమిటీ వాళ్ళు కూడా లేదమ్మా, గతంలో కమిటీ వాళ్ళు శాంక్షన్ అయింది. బంగా గంపల రాజుకు నాకు కూడా కమిటీ వాళ్ళు శాంక్షన్ అయింది, నాకు చోటు సరిపోలేదని చెప్పేసి కమిటీ వాళ్ళు మళ్ళీ వెనక్కిపోవడం జరిగింది. ప్లేస్ ఉంది, ప్లేస్ సరిపోదని చెప్పేసి తీశారు. ఇక్కడ రెండు కమిటీ వాళ్ళు పడతాయండి. ఆ కమిటీ వాళ్ళు కూడా మాకు సమస్య కింద ఉంది.
మా డ్రింకింగ్ వాటర్ మొన్న ఇంటింటి కుళాయిలు ఇచ్చారు, అవన్నీ కూడా డ్రైనేజ్ కాలువల్లోంచి ఇచ్చారమ్మ. అది అవి పైపులు పగిలిపోతుంటే డ్రింకింగ్ వాటర్లోకి మామూలు వాటర్ కలిసిపోతుంది, మురికి నీరు అయిపోతుంది అది. రోడ్లు కూడా మన ఏంలో వేసిన రోడ్లు కూడా శుభ్రంగా ఇంటింటి కుళాయిలు అని చెప్పి శుభ్రం తవ్వేశారు, అవి కూడా ప్రాబ్లంగా ఉన్నాయి. డిగ్రీ డిగ్రీ పాస్ అయ్యి చాలామంది కూడా చదువులు లేకుండా, అదే ఉద్యోగాలు లేకుండా చాలామంది బాధపడుతున్నారమ్మా, అదో సమస్య. ఇప్పుడు ముఖ్య సమస్య ఏంటంటే హౌసింగ్, డిగ్రీ పాస్ అయ్యి చదువుకొని కూడా ఉద్యోగాలు లేకుండా ఉన్న బాధపడే వాళ్ళు కూడా ఉన్నారమ్మా. దీన్ని అంతా కూడా మీ దృష్టిలో పెట్టుకుని మన పార్టీ గెలవగానే అవన్నీ కూడా మన తెలుగుదేశం గవర్నమెంట్ ద్వారాగా చేసి పెడతారని చెప్పేసి ఆశిస్తూ.